సోరియాసిస్ అనేది యూజలి ఇక్కడ నుండి ఒకరికి వచ్చేదేం కాదు కొంతమందికి డ్రై స్కిన్ స్కేలీ స్కిన్ పొట్టు పొట్టుగా రాలిపోతా ఉంటది అనమాట సో యూజువలీ సోరియాసిస్ అనేది కంటిన్యూస్ ఏం కాదు బట్ మెయిన్ గా ఈ సోరియాసిస్ అనేది స్కాల్ప్ సోరియాసిస్ ప్లాంటర్ఫామర్ సోరియాసిస్ అని చెప్పి బాడీ లో ఏ పార్ట్ లో అయినా రావచ్చండి స్కాల్ప్ లో గానీ డాండ్రఫ్ లాగా ఫ్లేకీ ఫ్లేక అవుతా ఉంటది స్టార్టింగ్ అందరూ అది డాండ్రఫ్ అనుకుని ఉంటారు కాకపోతే అది చాలా రోజులకి హీల్ అవ్వకుండా ఉండి అప్పుడు డయాగ్నోస్ చేస్తారు స్కాల్ప్ సోరియాసిస్ అని సో సోరియాసిస్ అనేది మనకి బాడీ మొత్తంలో ఉంటుంది మనకి ఒక టాబు లాగా అయిపోతుంది అనమాట వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గిపోతుంది ఎవరికి నచ్చేది వాళ్ళ స్కిన్ హెల్త్ ఉండడం స్కిన్ ప్రాబ్లమ్స్ కి మెయిన్ కాజ్ వచ్చేసి మన ఆహారపు అలవాట్లు సో మనం హీట్ ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల అండ్ ఫుల్ ఫుడ్స్ ఎక్కువ తీసుకోవడం వల్ల బ్లడ్ అనేది ప్యూరిఫై అవ్వకుండా ఇంప్యూర్ అయిపోయి ప్రాపర్ గా మెటబాలిజం లేక డిటాక్స్ అవ్వకుండా మనకి స్కిన్ ప్రాబ్లమ్స్ అనేవి వస్తా ఉంటాయి అనమాట సో యూజువల్ ఆయుర్వేదలో రక్త దృష్టి అని చెప్పి చెప్తా ఉంటాము మన ఆహారపు అలవాట్ల వల్లనే వస్తా ఉంటాయండి స్కిన్ ప్రాబ్లమ్స్ బేసికలీ బీ బెటర్ వాళ్ళ సోరియా ఉర్జా ప్రొడక్ట్ అనేది బెటర్ ఉంటుందండి సో మన ఈ సోరియా ఊర్జాలో మనకి ఆల్మోస్ట్ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి పదిర అండ్ దెన్ ఆరోగ్య మెయిన్ గా లోతం సాడ్ అయి ఉంటది అనమాట క్యాండిల్ గ్రీస్ అయిన్ అండ్ దెన్ ఫ్లేకీ ఫ్లేక గా చర్మం ఊడిపోతున్నట్టు ఊడిపోతా ఉంటది అనమాట సోరియాసిస్ లో స్కాల్ప్ సోరియాసిస్ లో అట్లా సో ఇది స్నేహపాక విధిలో చేస్తున్నారు స్నేహపాక విధిలో మనకి స్వచ్ఛమైన ఆవు నెయ్యి వన్ ఇస్ టు ఫోర్ టు సిక్స్టీన్ రేషియో ఆయిల్ బదులు స్నేహం అనేది యూజ్ చేసి అనమాట సో దాని వల్ల మన స్కిన్ నరిష్డ్ గా ఉండి మనకి అది ఫ్లేక్స్ రాకుండా ఫస్ట్ స్టాప్ అవుతుంది నెయ్యి ఏదైతే యూజ్ చేస్తున్నారో ఇది ఇంటర్నల్ నరిష్మెంట్ ఇచ్చి డ్రై స్కిన్ డ్రై అవ్వకుండా మెయిన్ గా హెల్ప్ అవుతుంది అనమాట అండ్ దెన్ యూజువలీ స్ట్రెస్ ఎక్కువ అవుతా ఉంటే కూడా సోరియాసిస్ అనేది రాపిడ్ స్ప్రెడ్ అవుతుంది సో ఇందులో యాడ్ చేసిన ఇంగ్రీడియంట్స్ అన్ని యాంటీ ఇన్ఫ్లమేటరీ యాంటీ ఆక్సిడెంట్ రిచ్ ఉన్నాయి కాబట్టి మీ స్ట్రెస్ లెవెల్స్ ని కూడా లోవర్ చేయడానికి హెల్ప్ అవుతాయి సో కంప్లీట్ గా ఆల్మోస్ట్ త్రీ సిక్స్టీ యాంగిల్స్ లో చూసుకుంటే బీ బెటర్ వారి సోరియా ఊర్జా ప్రాడక్ట్ విల్ బి బెటర్ ఫర్ సోరియాసిస్ విత్ డైటరీ రెస్ట్రిక్షన్స్ ఈ సోరియా ఊర్జా అనేది మార్నింగ్ ఒక టాబ్లెట్ నైట్ ఒక టాబ్లెట్ తిన్న తర్వాత గోరవచ్చ నీళ్ళతో తీసుకున్నట్లయితే మీకు సోరియాసిస్ గ్రాడ్యువల్ గా తగ్గుకుంటా వస్తా ఉంటుంది ఫెర్మెంటెడ్ ఫుడ్ నాన్ వెజ్ ఆల్కహాల్ మిల్క్ మిల్క్ ప్రోడక్ట్స్ అవాయిడ్ చేసుకుంటూ మీరు కనుక బీ బెటర్ వారి సోరియా ఉర్జా ప్రోడక్ట్ యూజ్ చేసినట్లయితే మీకు త్రీ మంత్స్ టు సిక్స్ మంత్స్ లో రిజల్ట్స్ ఉంటాయి సోరియా ఊర్జా అనేది మీకు జిఎంపి సర్టిఫైడ్ ఎన్ఈబిఎల్ సర్టిఫైడ్ అండ్ దెన్ స్టిరాయిడ్స్ ఫ్రీ మెయిన్ గా మన ఆహారపు అలవాట్లు వర్స్ట్ గా ఉండడం వల్ల మళ్ళీ మనము పిత్తకరమైన ఆహారం నాన్ వెజ్ ఫెర్మెంటెడ్ ఫుడ్ ఇవి తీసుకోగానే మళ్ళీ ఫ్లేర్అప్ అయితే ఉంటాయి సిమ్టమ్స్ అన్ని అలా కాకుండా మీరు స్టిరాయిడ్స్ వాడకుండా ఈ సోరియా ఊర్జా వాడడం వల్ల బెటర్ గా ఉంటుంది అండ్ సోరియా ఊర్ స్టిరాయిడ్ ఫ్రీ హెవీ మెటల్ ఫ్రీ అండ్ పెస్టిసైడ్ ఫ్రీ సో ఇట్స్ కంప్లీట్లీ సేఫ్ అండ్ దెన్ మీరు ఏ కాకుండా ఆల్ కైండ్ ఆఫ్ స్కిన్ ఎలర్జీస్ కి గానీ ఇన్ఫెక్షన్ డెర్మెటైటిస్ ఎక్సిమాకి అండ్ స్కిన్ హెల్దీ గా ఉంచుకోవడానికి కూడా ఈ ప్రొడక్ట్ మీకు ప్రతి దానికి బెటర్ గా పని చేస్తుందండి సో మరీ డ్రైనెస్ ఎక్కువైపోయి ఫ్లేకీనెస్ ఎక్కువ ఉండడం వల్ల వాళ్ళు ఇబ్బంది పడతా ఉంటారు అట్లాంటి వాళ్ళకి బీ బెటర్ వారి సోరియా టేజెస్ ఆయిల్ కూడా హెల్ప్ అవుతుంది అది ఎక్స్టర్నల్ గా రాసుకుంటూ ఇంటర్నల్ గా ఇది తీసుకోవడం వల్ల బెటర్ గా ఉంటుంది ఎవరైనా సోరియాసిస్ కానీ ఇలాంటి స్కిన్ కండిషన్స్ తో బాధపడే వాళ్ళకి నిజంగా ఒక మంచి హెల్ప్ ఫుల్ ప్రాడక్ట్ అని చెప్పుకోవచ్చు ఆయుర్వేదిక పరంగా ఎంతో మంది నమ్మిన ప్రోడక్ట్ అనమాట దీన్ని మీరు ఆర్డర్ చేసుకోవాలంటే డెఫినెట్లీ నంబర్స్ కి కాల్ చేస్తే మీకు హోమ్ డెలివరీ వచ్చేస్తుంది